నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని సచివాలయాలలో ఆస్తి పన్ను, తాగునీటి కుళాయి పన్ను వసూళ్లను వేగవంతం చేసి నిర్దేశించిన లక్ష్యాలను వంద శాతం పూర్తి చేయాలని కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. స్థానిక ఏడో డివిజన్ నందు అరుణాచలం వారి వీధి, రైతు బజార్, జయప్రకాష్ వీధి సచివాలయాల పరిధిలో కమిషనర్ పర్యటించారు. డివిజన్ పరిధిలో అనధికారికంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. డివైడర్లకు కార్పొరేషన్ ఆధ్వర్యంలోని ఇతర నిర్మాణాలకు అవసరమైన రంగులు వేయించేందుకు చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులకు సూచించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని సచివాలయాలలో ఆస్తి పన్ను, తాగునీటి కుళాయి పన్ను వసూళ్లను వేగవంతం చేసి నిర్దేశించిన లక్ష్యాలను వంద శాతం పూర్తి చేయాలని కమిషనర్ సూర్యతేజ ఆదేశించారు. స్థానిక ఏడో డివిజన్ నందు అరుణాచలం వారి వీధి, రైతు బజార్, జయప్రకాష్ వీధి సచివాలయాల పరిధిలో కమిషనర్ పర్యటించారు. డివిజన్ పరిధిలో అనధికారికంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను వెంటనే తొలగించాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. డివైడర్లకు కార్పొరేషన్ ఆధ్వర్యంలోని ఇతర నిర్మాణాలకు అవసరమైన రంగులు వేయించేందుకు చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ విభాగం అధికారులకు సూచించారు.
లక్షలు మీరు కలెక్ట్ చేసి ముప్పై ఆరు లక్షలు, డెబ్బై లక్షలు కలెక్ట్ చేయాలి. మరి ఎవరు కలెక్ట్ చేస్తారు? ఈ రోడ్లన్నీ ఎలా అవుతాయి? ఇవన్నీ ఎలా అవుతాయి? మీరు కలెక్ట్ చేస్తేనే అవుతాయి.
కొద్దిగా స్లమ్ అది
మరి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఏం చేయాలి కదా, ఫిఫ్టీ పర్సెంట్ కూడా రీచ్ అవ్వట్లా. ఇది కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నెక్స్ట్ మీ దగ్గర ఎంత ఉంది? టూ టూ దగ్గర
అరవై.
ఎంత కలెక్ట్ చేశారు?
డిమాండ్ సార్ నలభై తొమ్మిది లక్షలు యాక్చువల్ డిమాండ్ సార్. దాంట్లో ఇరవై నాలుగు లక్షలు కలెక్ట్ చేసాం సార్. ఇరవై నాలుగు లక్షల ముప్పై వేలు పెండింగ్ ఉంది సార్.
సో ఈ థర్టీ ఫోర్లో ఇంకొక నైన్ ల్యాక్స్ ఇది double Not raised ఉంటే ఎందుకు మీ అదే మీరైనా ఒకటి హైరింగ్ ఇచ్చి, అంటే ఇప్పుడున్న వెహికల్స్ కాకుండా, ఇప్పుడు ఉన్నాయి కాకుండా ఎక్స్ట్రాగా ఒక రెండు వెహికల్స్ పెట్టి ఇలాంటివన్నీ లిఫ్ట్ చేసుకుంటే అయిపోతుంది.
అవును సార్, not demand.
లేకపోతే సిఎన్డి వేస్ట్ అంతా ఇంతే వెళ్ళిపోతుంది. వెళ్ళాలి కదా, ఏది నీట్ కూడా లేదు. సిల్టేషన్ ఏమన్నా ఉన్నా సరే మనం రికార్డ్ అయ్యి
ఈరోజు నూట డెబ్బై ఐదు మంది.
సరే పైప్ లైన్ మాత్రం కొత్తది వేస్తారా?
పైప్ లైన్ అక్కడ పంప్ సార్. మనం సాల్వ్ చేసి వాటర్ చేయమంటారు. వాళ్ళు స్టార్ట్ అయిపోయారు మేము మార్కింగ్ సార్. అది స్టార్ట్ చేసేస్తే మనకి సంగమంలో వస్తారు సార్.
ఇప్పుడు వేయటం అయిపోయిందా? పైప్ లైన్ వేయటం అయిపోయిందా?
సార్, కాకపోతే దాంట్లో కింద కనెక్షన్స్ అవి కొన్ని ఇక్కడ దాదాపు నాలుగు యాభై దాకా ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి ఇంకా? తెలుసా ఎన్ని ఉన్నాయి?